ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అని ఉంది. ఎవరి మొర్దెకై? చెరపట్టబడిన యూదుడని, బెన్యామీను గోత్రికుడని, ఎస్తేరు గారికి బాబాయ్ అవుతారని, ద్వారపాలకుడుగా పనిచేస్తున్నాడని. అందుకే తన బలం ఏంటి చెప్పకని చెబుతున్నమాట, బెన్యామీను గోత్రికుడు అని. మనం కూడా క్రైస్తవులం అని చెప్పడానికి సిగ్గుపడకూడదు. మన బలం క్రీస్తే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. క్రీస్తుని ఎరిగిన మనం క్రైస్తవులం అని చెప్పడానికి భయపడకూడదు, సిగ్గుపడకూడదు. అటువంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి కనుక I'm Christian అని చెప్పడానికి ఏమాత్రం సందేహించకూడదు. ఇతను అంటున్నాడు, నేను బెన్యామీను గోత్రికుడును. నీ బలమేందయ్యా? నేను బెన్యామీను గోత్రికుడను. ఎవరి బెన్యామీను? బెనోనిగా ఉన్న ఈ వ్యక్తి యాకోబు గారు తన తండ్రి గారు చేసిన ప్రార్థన ప్రతిఫలముగా దుఃఖపుత్రుడు కాస్త దేవుని కుడి చేతి పుత్రుడిగా మారాడు. తండ్రి ప్రార్థన ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మన కొరకు ప్రార్థించే తండ్రి మనకు ఉండాలి. ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి. మన కొరకు ప్రార్థించే సంఘం మనకు కలిగి ఉండాలి. అది మన బలం. రెండోదిగా మనం చూసాం, ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21, 22 వచనాల్లో ఈ మొర్దెకై ద్వారపాలకుడిగా పనిచేస్తున్నాడు. తన పనిలో నమ్మకత్వాన్ని కనపరచడం ద్వారా రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. ఏంది తన బలం? నమ్మకత్వం. సామెతలు 28:20 అంటారు, నమ్మకస్తునికి మెండైన దెబ్బలా దీవెనలా? దీవెన. దెబ్బలంటే ఎవరికైనా భయమే, దీవెనంటే ఎవరికైనా ఆశే. మరి ఎవరికి? నమ్మకస్తునికని ఉంది. వెంటనే మనం అడిగే డైలాగ్, ఏ విషయంలో నమ్మకం ఉండాలి? పౌలు పాస్టర్ గారు, తిమోతి పాస్టర్ గారు అంటారు, అన్ని విషయాల్లో నమ్మకస్తులుగా ఉండాలి అని. బైబిల్లో 5 సంగతులు నాకు కనపడ్డాయి నమ్మకత్వాన్ని కనపరచడానికి. ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. ఆ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకుని వాడుకుంటాడు. దైవజనుడి ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి. రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేయలేదు. ఏదైనా తోటకి ఆదామును చేర్చినట్లుగా, గాయపడిన బాటసారిని పూటకూలి వానిటికి చేర్చినట్టుగా దేవుడు ఈ పరిశుద్ధ అభిషేక అగ్ని అనే ఈ సహవాసంలోకి నిన్ను చేర్చాడు. మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి. అలా ప్రార్థనకి వెళ్ళి వచ్చేస్తే సరిపోదండి. బైబిల్ చెబుతుంది ఆయన భుజంలోపై రాజ్యభారం ఉంది అని. బృహత్తరమైన బాధ్యత దేవుడు మన అందరికీ ఇచ్చాడు. సేవకుడికే కాదు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఇచ్చాడు. మనం యాజకులం, రాజకులం, బోధకులం, సువార్థికులం.
పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండాలి అన్న విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అంటే పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. మన జీవనం కొరకు దేవుడు జబ్బులు ఇచ్చాడా, డబ్బులు ఇచ్చాడా? చెప్పండి గట్టిగా. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. ఈ 5 సంగతుల్లో చాలా స్పష్టంగా నమ్మకత్వాన్ని కనపరచాలి. నాలుగవ సందర్భాన్ని మీద తీసుకొచ్చాను, పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. ఒక భాగంలో చెప్పాను, కొంతమంది దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, వాళ్ళు సేవకులుగా నమ్మకస్తులు బట్టి వాళ్ళకు ఒక ఉన్నతమైన స్థాయిని ఇచ్చారు. మనం అనుకోవచ్చు వాళ్ళు సేవలో ఏర్పాట్లు ఉన్నారు కనుక అందుకనే పరిచర్య చేశారు. మేము విశ్వాసులు అండి, మేము ఎంత చేసినా కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే కదా. దీంట్లో పోస్టులు ఏమైనా ఉంటాయా, సత్కారాలు ఏమైనా ఉంటాయా, సన్మానాలు ఏమైనా ఉంటాయా, బహుమానాలు ఏమైనా ఉంటాయా? ఏముండవు. మేమేమో ఆ కొండల కాడ మాడిపోయిన మూగుళ్ళ కాడ మసిమొహాలు వేసుకొని తిరుగుతుంటే పాస్టర్ గారేమో కలకల్లాడుతా తలతల్లాడుతా పెడపెడలాడుతా చక్కగా తిరుగుతుంటే పూల రంగులాగా. ఎందుకు మాకు ఈ కర్మ, ఉపయోగం ఏముంది అన్నట్టుగా ఆలోచించి పరిచర్ని చులకనగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఏ విషయాల్లో నమ్మకత్వాన్ని కనపరచాలో మనం వింటా వచ్చాం. దాంట్లో నాలుగవ భాగమే పరిచర్లో నమ్మకస్తులు ఉండాలి. ఆయన భుజములపై రాజ్యభారం ఉంది. అంటే ప్రతి ఒక్కరికి సంఘంలో చేర్చబడిన ప్రతి విశ్వాసి పరిచర్లో పాలు పొందాలి. బలిపీఠం మీద జరిగే పరిచర్య ఉంది, బలిపీఠం కింద జరిగే పరిచర్య ఉంది. యిర్మీయా పుస్తకం 33:22 చూడండి ఒకసారి. నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను. అంటే పరిచర్య చేస్తే మన జీవితంలో దేవునింటి మనం చేసే దేవుని పనిలో పాలి భాగస్తులు అవ్వడం వలన తరతరాలకు దీవెనకరంగా మనం మారుతాము. దేవుడికి మహిమ కలుగునుగాక. నీ తరాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడు. పరిచర్యలో నమ్మకస్తులకు మనం మారాలి. నేను అత్తిలి ప్రాంతానికి దేవుని వాక్యం చెప్పడానికి వెళ్తే నాకు ఒక కుటుంబంలో భోజనం ఏర్పాటు చేశాడు ఆ పాస్టర్ గారు. మా పశ్చిమ గోదావరికి ఆతిథ్యానికి పుట్టినిల్లు అంటారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేనికి? ఆతిథ్యానికి. అసలు ఆమె చక చక చకమంటే ఎన్ని వెరైటీలు చేసిందో. అసలు భోజన బలం మొత్తం అసలు తలకాయ, చేప తలకాయ అంట, చేపలు, రొయ్యలు, ఏవేవో రకరకాల వంటలు చేసి అలా పరిచింది.
ఈ పాస్టర్ గారు నన్ను కారులో తీసుకెళ్తూ, పాస్టర్ గారు మిమ్మల్ని హోటల్ తీసుకెళ్తలేదు, ఒక ఇంటికి తీసుకెళ్తాను నేను, ఆ ఇంట్లో మనకి భోజనం ఏర్పాటు చేశారు అని మాట్లాడుతూ, కరోనా టైంలో వాళ్ళ అబ్బాయి జాబ్ మానుకొని వచ్చేసాడండి. ఆ కరోనా సమయంలో వాళ్ళ ఇల్లు పూట గడవడానికి కూడా కష్టంగా ఉంది. చదువుకున్న ఆ అబ్బాయి కరోనా సమయంలో ధైర్యం చేసి ఈ టీ సిద్ధపరచుకొని ప్లాస్కోలో పోసుకొని ఇంటింటికి తిరుగుతా, గల్లీ గల్లీ తిరుగుతా టీ అమ్మాడు. వాళ్ళు దేవుని నమ్ముకున్న కుటుంబం, వాళ్ళు రక్షణలోకి వచ్చారు, అన్యులు రక్షించబడ్డారు. అలా సంఘంలో దేవుడు వాళ్ళని చేర్చాడు. ఆశ్చర్యం ఏందయ్యా అంటే ఆయన చెబుతున్నాడు, అసలు ఆ సంఘంలో ఏ విషయంలో పలానంటే చాలండి, ఖచ్చితంగా ఆమె తలదూరుతుంది. ఈరోజు నాకు చాలా అప్పులు ఉన్నాయి, చాలా ఒత్తిళ్ళు ఉన్నాయి, సగం మటుకు సహకారం ఆ కుటుంబ సభ్యులు నాకు ఇస్తున్నారు. భలే ఆశ్చర్యంగా ఆయన మాట్లాడుతూ చెప్తారు, వాళ్ళకి సరైన ఇల్లు లేదు, వాళ్ళ పిల్లగాడ కష్టపడి చదువుకొని ఉద్యోగం సంపాదించుకున్నాడు, కానీ కరోనా టైంలో వెనక్కి వచ్చేసాడు, ఏ ఆధారం లేదు, టీ అమ్మాడు అతను. దేవుని ఆశీర్వాదం వాళ్ళ జీవితాల్లో ఎంత క్షేమాన్నిచ్చింది అంటే సెంటర్లో ఒక టీ స్టాల్ పెట్టుకోగలిగారు వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. టీ స్టాల్ పెట్టారు వాళ్ళు. ఇంత ఆశీర్వాదానికి కారణం ఏందయ్యా అంటే ఆయన అంటున్నాడు, అసలు అందరూ 10 రూపాయలు ఇచ్చి ఆగిపోతే ఆమె 100 రూపాయలు ఇవ్వడానికి కూడా ఇష్టపడే మనిషి. నేను అంటానండి, సంఘాల్లో నేను ఎవరు విమర్శించట్లేదు. సంఘాల్లో ఉన్న తలకాయ పోటు ఏంటంటే చాలామంది ఉంటారు, ఇప్పుడు అమ్మ ఇంత ఇస్తే పరిచర్లు అంటే అంత ఇచ్చి ఆగిపోయే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఒక్కోసారి పరిచర్య జరుగుతున్నప్పుడు కొంచెం అదనం పడుతున్నప్పుడు ఎత్తుకుంటారు వాళ్ళు, ఇచ్చేసాంగా మేము, మాకెందుకులే, ఎవనోళ్ళు ఇస్తారులే అని ఉండరు. వెంటనే వాళ్ళ వంతు వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు భారంగా అనుకోరండి. అంటే 10 రూపాయలు ఇచ్చే కాడ 10 రూపాయలు ఇవ్వడమే కాదు, 20 రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు గోల చేయరు. రూపాయి ఇచ్చినోడు గోల చేస్తాడండి. ఎవరు గోల చేస్తాడు? రూపాయి ఇచ్చినోడు గోల చేస్తాడు. ఏంది పద్దాకులు, ఎంత ఇస్తున్నావు నువ్వు? దేవుణ్ణి నిలబెట్టి కడిగితే నీ ఫేస్కి ఇచ్చేది 10 రూపాయలు రూపాయి నువ్వు ఇచ్చేది, కానీ గోల చేస్తావు.
సంఘాన్ని తీసుకెళ్ళి సమాజం మధ్య ఏలం పాట వేసినట్టు ఏలం విరిగి మాట్లాడతావు. కానీ 10 రూపాయలు ఇచ్చే కాడ 10 రూపాయలు నమ్మకం ఇవ్వడమే కాదు, ఇంకా అవసరత ఉందని 10 రూపాయలు కాదు, 10 రూపాయలు ఇచ్చాం కదా, ఇవ్వనోళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తారులే, పాస్టర్ గారు అడుక్కుంటే అడుగుతాడని అని కాముగా ఉండకుండా ఇప్పుడు అవసరత ఉందని వెంటనే తలదూర్చి దేవుని పనిలో తనమునకలవుతున్న విశ్వాసులు సంఘాల్లో ఉన్నారు కనుకనే దేవుని సేవ ఊరేగించబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునగాక. అసలు ఆ కుటుంబం కోసం అలా చెప్పడమే కాదు, ఆ ఇంటికి వెళ్ళాను, చాలా చక్కగా ఉంది ఇల్లు. సెకండ్ ఫ్లోర్ కడుతున్నారని చెప్తే పైకి తీసుకెళ్ళారు నన్ను. అంటే ఇల్లు లేని కుటుంబానికి 3 స్టేర్ బిల్డింగ్ కడుతున్నారు. సెకండ్ ఫ్లోర్ అయిపోయింది, మూడో ఫ్లోర్కి వెళ్దామని మూడో ఫ్లోర్కి వెళ్తే ఆశ్చర్యం తెలుసా, అది ఒక ప్రార్థనా గదిగా ఏర్పాటు చేశారు వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మనం కట్టే కొంపల్లో వంటగది ఉంది, పెంట గది ఉంది. ఏ గది ఉంది? వంటగది ఉంది, పెంట గది ఉంది. ప్రార్థనా గది లేదు, ఉండదు. పెంట గది కూడా బ్రహ్మాండం కట్టుకుంటున్నారు చాలామంది, విశాలంగా. వంటగది ఇంకా ఇంకా వైభవంగా, కానీ ప్రార్థన గది ఏది? నేను వాళ్ళతో అన్నాను, పాస్టర్ గారు ఈ కుటుంబం ఒక ఫోటో తీసి కొంచెం ఈ లింక్ నాకు పెట్టండి, ఎందుకంటే వీళ్ళందరూ మనకి ఒక స్పందన, స్ఫూర్తి. We need to something in God's ministry. మనం ఇంకేదో చేయాలి దేవుని పనిలో అన్న మనసు మనకు కలగాలి. ఈరోజు ఇంకా కొరవలు, ఇంకా కొదువులు, ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులకు కారణం ఏంటంటే దేవునిని ఆశీర్వదించక కాదు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకునే పరిధులు నీకు లేకే. చాలా ఆశ్చర్యకరం. నిజమండి, 10 రూపాయలు ఇవ్వాల్సిన 10 రూపాయలు ఇచ్చినాడు గోల్ చేయడు, రూపాయి ఇచ్చినాడు గోల్ చేస్తాడు. అది ఎంత పెద్ద సంఘమైనా, అది ఎంత కొద్ది సంఘమైనా, ఆ 10 రూపాయల కాడ ఆగిపోరు వాళ్ళు. అంత కావస్తే ఇద్దాం అన్న మనసు మనందరికుంటే, మనందరూ కలిగి ఉంటే, నాతో సహా మనందరం కలిగి ఉంటే, అది చిన్న సంఘం అవ్వచ్చు, అది కొద్ది సంఘం అవ్వచ్చు, దేవుని పని ఘనంగా జరుగుద్ది. ఆమేన్. అది మన బాధ్యత, దేవుడు మనకిచ్చిన బృహత్తరమైన బాధ్యత. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయట్లేదు, విమర్శించట్లేదు, వ్యతిరేకించట్లేదు, గేలి చేయట్లేదు. మనల్ని మనం పరిశీలన చేసుకోవాల్సిన సమయాలు ఇవి. ఇక పొద్దుత్తమాను ఇదే ప్రసంగాలు చేసుకుంటూ కూర్చోముగా, చాలా విషయాలు ఉన్నాయి బైబిల్లో. ఈ టాపిక్ అయిపోతే ఇంకో టాపిక్లో వెళ్ళిపోతే మళ్ళీ టచ్ చేయండి దీన్ని.
కానీ ఇక్కడే మనం వ్యక్తిగతంగా సరెండర్ అయి సరి చేసుకొని మన జీవితాలను అమర్చుకోగలిగితే దీవెన మనం చూడగలుగుతాం. దేవుని పని విషయంలో నీ స్పందన ఏంటి? ఎలా స్పందిస్తున్నావు నువ్వు? నేనంటాను, నేను నేర్చుకున్న పద్ధతి, ఒకవేళ దేవుడు నాకు 10 రూపాయలు ఇస్తే, ఒకవేళ నా ఖర్చు ఉంటే అది అర్ధ రూపాయితోనే అయిపోవాలి, అర్ధ రూపాయితోనే అయిపోవాలి, రూపాయి దాకా వెళ్ళకూడదు. నా ఖర్చు రూపాయే, కానీ దాన్ని అర్ధ రూపాయితో ముగించుకోవాలి. 9.5 రూపాయలు దేవునికి ఇచ్చేద్దాం అన్న మనసు ఉండాలి. కానీ 10 రూపాయలు ఇస్తే 7 రూపాయలు, లేకపోతే అంతకు 10 రూపాయలు మింగేసేసి దేవుడు ఎందుకోనండి ఆశీర్వాదం ఇవ్వట్లేదు. ఎవడో ఇచ్చిన దాన్ని మొత్తం నాకి పాడేస్తున్నావు నువ్వు. దేవుడు ఆయనకి లేక అడగట్లేదు, మన బుద్ధి ఏందో తెలుసుకోవడం కాదు. మన పిల్లల్ని అడుగుతా మనం, అరే సిట్టోడు కొంచెం పెట్టరా అంటే వాడు సిని చేతులతో తీసుకుని ఇస్తే అబ్బా ఎంత ప్రేమరా నా మీద అంటే అరే తినేరు అని చెప్పేసి మన కాడున్న 10 రూపాయలు కూడా ఇచ్చేస్తాం. అంటే మనకు ఆకలి అడిగామా, లేకపోతే ఆడి మొత్తం తినేద్దామనా? దేవుడు కూడా అంతే, 10 రూపాయలు ఇచ్చి నీ మనసేంటి, నీ బుద్ధి ఏంది అని మనల్ని పరీక్షిస్తాడు. మన బుద్ధి బయటపడద్ది. నా బాధ ఒకటే, మీరు ఆర్థికంగా దీవించబడ్డం దేవుని చిత్తం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేను చెప్తున్నా నిజం. ఒక దైవజనుడిగా బలిపీఠాన్ని నిలిచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు చాలామంది నష్టానికి ఒడిగట్టే అజ్ఞానపు ఆలోచనలు తప్ప దైవికంగా ఆలోచించి స్ఫూర్తిని తీసుకోవడానికి అంగీకరించట్లేదు. నాకేదో కొరత నేను అడగట్లేదు, నాకేదో కొదువై ఉండి అడగట్లేదు. నేను నేర్చుకున్న పద్ధతి ఒకటే, ఈరోజు దేవుడు పోతే ఎదురు చూస్తా దేవుడు ఇచ్చేదాకా. కంగారు పడే పని లేదు, తిప్పలు తెచ్చుకునే పని లేదు. నా బాధ ఒకటే, నువ్వు దీవించబడాలి. నువ్వు దీవెనకరంగా మార్చబడడం దేవుని చిత్తం. అందుకని దేవుడు పిలిచాడు నిన్ను. దాన్ని గ్రహించక అజ్ఞానంగా నువ్వు ఉండిపోతున్నావు, అదే నీ బలహీనత. దాన్ని విడిచి బయటికి రాగలిగితే, మనందరం దేవుని పనిలో భాగ్యంగా ఎంచి నిలిస్తే, పీనాసితనం దేవుని పనిలో మనం చూపకూడదు, సుపనాది బుద్ధి చూపకూడదు, బడ్జెట్లో దేవుని పనిలో మనం వేయకూడదు. అది మనకి దీవెన తేదు, దీవెన చూడలేము.
మీరేదో మళ్ళీ నాకేదో కొరత ఉందని నేను అడుగుతాను అనుకోకండి. అసలు నాకు కొరత అన్నది దేవుడు చేయడు, ఎందుకంటే పిలిచిన నమ్మదగిన వాడు. ఆమేన్, హల్లెలూయా. లేట్ అయినా లేటెస్ట్గా చేస్తాడు. కానీ నా బాధ ఏంటంటే, మీరు నా పిల్లలు, మిమ్మల్ని చూస్తున్నా, మీ బంధకాలు, మీ సమస్యలు, మీ భక్తి భావాజాలను చంపేంతగా బలపడుతున్నవి. ఆదివారం కూడా పనికి ఈడ్చుకొని పోయి అంత దరిద్రం నీకెందుకు? ప్రశాంతత లేని పరిధులు మనకెందుకంట? దేవుని ఆశీర్వాదానికి వారసులుగా దేవుడు మనల్ని చేయునుగాక. ఆమేన్. లేవీల గురించిన చక్కని ప్రస్తావన మనం చూసాం బైబిల్లో. అసలు లేవీ గోత్రాన్ని గురించిన వివరణ మనకు అర్థమైతే, అసలు ఎంత భాగ్యం వాళ్ళు అంత కష్టపడి సంపాదించుకున్న, మనకు అంత కష్టం లేదు. ఎందుకంటే వాళ్ళకి మనకి మధ్యలో చాలా కాలం ఉంది. ఆ మధ్య కాలంలో యేసు అనే ఒక నరుడు, దైవ సంభూతుడు, మానవ రూపిగా దిగొచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి లేచి మనకి సులువైన మార్గాన్ని ఇచ్చాడు. పాత నిబంధన లెక్కల్లో అయితే మనం ఏం చేస్తాం సార్ భక్తి? ఇది కృపాకాలం. అందుకని పౌలు అంటారు, కృపను వ్యర్థం చేసుకోవద్దు. అర్థం చేసుకో, వ్యర్థం చేసుకోకు. కృపను అర్థం చేసుకోకుండా వ్యర్థం చేసుకున్నావు అనుకో, నీ జీవితం అర్ధంతరం అయిపోద్ది అన్నది నా ప్రస్తావన.